హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. ఇవేంటి అని చూస్తారా? ఈవినింగ్ స్నాక్స్ ఒక్కసారి స్వీట్ కార్న్తో గిట్లా చేసి చూడుర్రి, టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది. పిల్లలు మాత్రం మంచిగా తింటారు అన్నట్టు. స్వీట్ కార్న్తో చేస్తే హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కదా, పిల్లలు మంచిగా తింటారు, మోషన్ ఫ్రీ కూడా ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ మంచిగా స్వీట్ కార్న్లో ఉన్న డస్ట్ మొత్తం మంచిగా క్లీన్ చేసుకోవాలన్నట్టు. చూస్తారు కదా, మొత్తం క్లీన్ చేసేసాను. వాటర్ వేసేసి మొత్తం కడిగేసి పక్కకెట్టేసుకోవాలి. మంచిగా స్వీట్ కార్న్ తీసేసుకోవాలి. తీసుకొని పక్కకెట్టేసి అందులో ఒక వెల్లిపాయలు మొత్తం ఒక ఐదు అరగాల ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి ఒక నాలుగైదు వేసేసుకోవాలి. అట్లనే అట్లనే ఒక ఉల్లిగడ్డ కూడా మొత్తం కట్ చేసి వేసేసుకోవాలి. ఇవన్నీ మళ్ళీ మంచిగా గ్రైండర్లో మిక్స్ చేయడానికి మిక్సర్లో వేసేసుకోవాలి. అట్లనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా మెత్తగా మంచిగా పట్టేసుకోవాలి అన్నట్టు మిక్సీ. చూస్తారు స్మూత్గా అయిపోయి ఉంటుంది పిండి. మంచిగా ఇట్లా మిక్సీ చేసేసాక మంచిగా ఈ పిండి మొత్తం మిక్స్ అయిపోయాక అందులో అల్లం వెల్లి పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అట్లనే కొత్తిమీర, కళ్యమాకు అవన్నీ వేయాలి. అవన్నీ వేసేసి కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి మొత్తం వేసి మొత్తం మిక్స్ చేయాలి. ఇట్లా చేస్తే టేస్ట్ కూడా జబర్దస్త్ ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఈవినింగ్ ఇలా వేసి పెడితే మంచిగా తింటారు అన్నట్టు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. యాక్చువల్ ఏమనుకుంటారంటే స్వీట్ కార్న్తో చేస్తే రావు ఇచ్చుకుపోతే అనుకుంటారు. ఇట్లా చేయర్రి, మంచిగా వస్తాయి అన్నట్టు. చూస్తారు కదా, పిండి మొత్తం మిక్స్ చేసేసిన. మంచిగా మనం మిక్స్ చేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కకి పెట్టుకొని తర్వాత కొంచెం సోడా వేసి, బజ్జీల సోడా పక్కకెట్టి కలిపెట్టి పక్కకెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయినాక చిన్న చిన్నగా బజ్జీల్లాగా మంచిగా వేసేసుకోవాలి. చూస్తారు కదా, వీడియోలో చూసినట్టు మంచిగా చిన్న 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 చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి అన్నట్టు. మంచిగా ఇవి వేసుకొని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం ఆయిల్ అనేది మనకు చిత్తకుండా ఉంటుంది అన్నట్టు. అట్లా ఒక్కొక్కటి వేసేసి మనం ఇట్లా వేస్తే చిన్నపిల్లలు ఈజీగా తింటారు, ఎవరికైనా మంచిగా నచ్చుతుంది అన్నట్టు. స్వీట్ కార్న్తో చేస్తే మనం వాటర్ కూడా ఎక్కువ తాగుతాం అన్నట్టు. ఎండాకాలంలో డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది అన్నట్టు. మంచిగా కింద కింద కూడా కాలాలి కదా, కిందికి పైకి ఒకసారి అనేసుకొని ఇట్లా మిక్స్ చేసేస్తూ మనం తీసేసుకోవాలన్నట్టు. చూస్తారు కదా, మంచిగా వేగాలి. అవి గోల్డ్ కలర్లో కనిపిస్తుంటే మనం ఇక ఉడికిపోయాయని తీసుకోవాలి. లోపల కూడా మంచిగా క్రిస్పీగా అయిపోయి ఉంటే టేస్ట్ మాత్రం మస్తు ఉంది అన్నట్టు. ఫస్ట్ టైం చేసినాం కానీ మస్తున్నాయి, అసలు రావనుకున్నా కానీ ఇట్లా చేస్తే వస్తాయని ఒకసారి అనిపించి చేసిన అన్నట్టు. టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది. చూస్తారు కదా, అన్నీ అయిపోయినాక ఒకసారి విప్పి చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో. లోపల కూడా మంచిగా ఉడికిపోయింది అన్నట్టు, క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ ఒకసారి ఇట్లా చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.